Thank you C M sir. Hats off to విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్న. సబ్జెక్ట్ ఏంటంటే శాంతిపురం మండలం ముల్లూరు కృష్ణాపురం పంచాయతీ కృష్ణాపురం గ్రామంలో ఒకే ఇంట్లో ఆరు మంది పిల్లలకు తల్లికి వందనం పడింది. దాని గురించి ఒకసారి వాళ్ళ ఇంట్లోనే మాట్లాడదాం ఒకసారి. అందరికి హాయ్ రా, ఏం నీ పేరా?
Zaheer.
నా పేరు రాజేంద్ర.
Zaheer.
ఏ క్లాస్ నువ్వు?
Seventh class.
ఏడ చదువుతాను?
Matam school.
తల్లికి వందనం పడింది తెలుసా నీకు? ఎవరు చెప్పినారు?
Chandrababu.
Chandrababu నీకు ఫోన్ చేసి చెప్పినాడా? స్కూల్లో టీచర్స్ చెప్పినారా? నేను ఒక చాక్లెట్ తెచ్చినాను, తీసుకుంటావా? Thanks చెప్పేలా.
Thanks.
Hi, ఊరికే కలుద్దామని వచ్చినామన్నా, ఎందుకంటే తల్లికి వందనం పడింది కదా. ముందు గత ప్రభుత్వంలో చెప్ అంటే ఒక వాళ్ళు ఒకరికే ఇచ్చినారు, ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒకరికి మాత్రమే ఇచ్చినారు. మన ఎన్నికల ముందు ఏం చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారు? పిల్లలు ఎంతమంది పిల్లలు చదువుతున్నారు అంతమందికి పదహైదు వేలు చొప్పున ఇస్తామని చెప్పినాడు. తర్వాత ఏమన్నారు, అది ఇస్తారా అవుతుందా, ఎవరు హేళన చేశారు, నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అన్నారు. ఎక్కడ వేసినారని అడిగినారు. కానీ ఆరు మంది పిల్లలు ఉంటే ఆరు మంది పిల్లలు కూడా పదమూడు వేలు చొప్పున ఆరు మందికి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇచ్చినారు, మీరే చెప్పినారు కదా. అందుకే ఒకసారి వైసీపీ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా ఇచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారమే ఇచ్చినారు. ప్రతి ఒక్క దీన్ని ట్రోల్ చేసేది కాదు. వీడు ఇచ్చినదాన్ని కూడా ఇప్పుడు ఆరు మంది పిల్లలు ఉంటే ఆరు మంది పిల్లలకు కూడా పదమూడు పదమూడు వేలు చొప్పున డెబ్బై ఎనిమిది వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది. దీన్ని కూడా మీరు పొగడొచ్చు కదా వైసీపీ నాయకులారా, ఇక్కడ ఉండే లోకల్ నాయకులు కూడా ఒకసారి దీని గురించి కూడా ఆలోచించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ప్రతిదీని హేళన చేసేది కాదు. ప్రభుత్వము ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా చెప్పిన ప్రకారం చెప్పిన హామీని ఇచ్చిన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నకి ఎంకేపురం గ్రామ ప్రజల తరపున అలాగే మా కుప్పం నియోజకవర్గం తరపున పైరోజనల కుటుంబం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. హాయ్ అన్నా, ఏం నీ పేరు?
వానికి చాక్లెట్ ఇవ్వండి, కొట్టేస్తారు పంచాయతీ లాస్ట్.
तेरा नाम क्या बोल?
ఏం నీ పేరు?
तेरा नाम बोल दो.
క్యా నామ్?
ये हाथ है, ये हाथ में
ये ये हाथ है।
పర్లేదు.
पकड़.
క్యా నామ్ రే?
ये अकमल. अकमल.
క్యా క్లాస్? ఏ క్లాసా?
ఫస్ట్.
ఫస్ట్. నీ పేరేమ్మా?
Suhana.
Suhana. నువ్వు ఏ class?
Sixth class.
Sixth class. Uniform బాగుందా? బాగుందా? బ్యాగ్స్ ఇచ్చారా?
Sir.
భోజనం బాగా పెడుతున్నారా? సన్న బియ్యం పెడుతున్నారా? మధ్యాహ్నంలో సన్న బియ్యం పెడుతున్నారు కదా. ఏం నీ పేరు?
Junaid.
Junaid. ఏ క్లాస్ నువ్వు?
Fourth.
Fourth class. భోజనం బాగానే పెడుతున్నారా? ఎగ్ పెట్టినారా ఈరోజు? గుడ్డు. ఓకే. నీ పేరు?
Arbaaz.
Arbaaz. నువ్వే class?
Tenth class.
Tenth class. బాగా చెప్తున్నారా క్లాసులు అంతా? స్కూల్ బ్యాగ్ ఇచ్చినారా మీకు కూడా? షూస్ ఇచ్చినారా?
Solution.
School bag పైన ఏమైనా రాసినారా పేర్లు ఏమైనా?
లే.
ఏం పేరు రాసినారా? సర్వేపల్లి రాధాకృష్ణ రాసినారు కదా, రాసినారా? చెప్పినారా దాని గురించి స్కూల్లో?
ఇంకా మొన్నే బ్యాగ్ ఇచ్చింది.
ఇంకా ఏం చెప్పలేదు మీకు? మొన్నేనా బ్యాగులు ఇచ్చింది? Very good. Hi, నీ పేరు? ఇర్ఫాన్ భాష. నువ్వు చదివేది? Second year. ఎక్కడ?
మఠంలో. ఎలా మీరు కూర్చునే ప్లేస్ బాగుండాలి, స్కూల్ బాగుండాలని దీంతో రెండు వేలు తీసుకొని పదమూడు వేల రూపాయలు ఎవరి అకౌంట్లో? మీ అమ్మగారు అకౌంట్లో వేసినారా? వేసినారా లేదా? తీసుకున్నారా అమౌంట్? తీసుకున్నారా అమౌంట్? తీసుకుంటారా? మీరు బాగా చదువుకోవాలా, మీరు బాగా చదువుకొని మీ నాన్న మీ అమ్మని బాగా చూసుకోవాలా, మీ టీచర్స్ కూడా మంచి పేరు తేవాలా. మీరు తెస్తారా? తెస్తారా? Okay, bye. అంతేనా? టీ కాఫీ ఏమి ఇచ్చేదా?